నా పేరు వాసుకిరణ్ రెడ్డి, యశోద హాస్పిటల్ మలక్పేట నుంచి వచ్చాము. మాకు 2-3 డేస్ బ్యాక్ చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు వీళ్ళంతా మన ప్రెస్ క్లబ్ నల్గొండ నుంచి ఒక క్యాంప్ రిక్వెస్ట్ అడిగారు. 5వ తారీఖు నాడు టీఎన్జిఓస్ భవన్లో ఏర్పాటు చేద్దామని అడిగారు. మేము దానికి అంగీకరించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ హెల్త్ క్యాంప్లో మేము జనరల్గా కార్డియాలజీ, ఆర్థోపెడిక్ అండ్ గైనిక్. జనరల్గా ఇప్పుడు మనకు క్యాంప్లో జరిగే టెస్టులు అయితే ఇమ్మీడియట్గా వచ్చే టెస్టులు కార్డియాలజీ ఉంటాయి. దాంట్లో sugar, BP, ECG, 2D echo and BMD, bone mineral test, అంటే బోన్, మన బోన్ ఎంత స్ట్రెంత్ ఉన్నది, అది ఆర్థోపెడిక్ సంబంధించింది. ఈ టెస్టులు ఇమ్మీడియట్గా రిజల్ట్ వస్తాయి కాబట్టి ఈ టెస్టులు మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాం. ఇన్ కేస్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అంటే ఫర్దర్ టెస్ట్ మన హైదరాబాద్లో 50% డిస్కౌంట్ కూడా చేద్దాం. అంటే మన మీడియా మిత్రుల వరకు 50% డిస్కౌంట్లో మీరు టెస్ట్లు చేసిన తర్వాత మీకు ఇన్ కేస్ కార్డియాలజీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఈజీహెచ్ఎస్ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డుతో మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు. ఏది యశోదలో మేము రెగ్యులర్గా ఈ క్యాంప్స్ ఎవ్రీడే, అంటే హైదరాబాద్ త్రూ తెలంగాణలో ఎవ్రీ మంత్ ఒక 30 క్యాంప్స్ చేస్తూనే ఉంటాం రెగ్యులర్గా మలక్పేట నుండి. అదే సందర్భంగా ఇక్కడ అడగడం జరిగింది. ఇక్కడ ఒక క్యాంప్ చేయడం చేస్తున్నాం మేము ఇక్కడ. ఇందులో సార్
క్యాంప్ ఒక రోజు.
ఒకటే.
5వ తారీఖు.
10 to 5 o'clock ఉంటుంది క్యాంప్.
కా-
ECG, 2D echo major అండి కార్డియాలజీ. బిఎండి, బోన్ మినరల్ టెస్ట్ అనేది ఆర్థోపెడిక్ సంబంధించింది. అంటే మనకు స్పాట్ రిజల్ట్ వచ్చే ఇవే అక్కడే వచ్చేస్తాయి. షుగర్, బీపీ అంటే కామన్, అది అక్కడే చేస్తాం. మిగతా బ్లడ్ టెస్ట్ అవంటే ఇక్కడ చేయరాదు కదా, మేము అందుకని అది హాస్పిటల్లో చేస్తాం.
గైనిక్లో ఏమున్నాయి సార్?
గైనిక్లకి ఓన్లీ స్క్రీనింగ్ ఉంటుంది సార్. ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది ఒకటి. అంటే 40 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ అది అందరు, అంటే 40 ఇయర్స్ ప్లస్ ఉన్న లేడీస్ అందరూ కంపల్సరీ చేసుకున్న టెస్ట్ అది. ప్యాప్స్మియర్ అంటే అది గర్భకోశ క్యాన్సర్ సంబంధించింది అది. ఆ టెస్ట్ చేస్తే మనకు ఫ్యూచర్లో అంటే ఉన్నదా సిమ్టమ్స్ లేవని తెలిసిపోతుంది ప్యాప్స్మియర్ టెస్ట్. అది కూడా మనం క్యాంప్స్లో చేసేది ఇంతకుముందు. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ స్క్రీనింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది లేడీస్కి, అది తీసుకున్నాను. అందుకే హాస్పిటల్ అయితే ఫ్రీగా చేస్తాం మేము ప్యాప్స్మియర్ టెస్ట్ కూడా మన వరకు అయితే. అంటే.